రోజు మనము మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ నెల మూడవ శనివారము మనము ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ నెల యొక్క ప్రత్యేకమైన థీమ్ ఏంటంటే ఈ వేస్ట్ని మనం ప్రచార భాగంలో ప్రజలందరికీ చేరే విధంగా మనము వాటిని చెప్పడం. ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్. ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ వచ్చేసి సరిగా దాన్ని నిర్వహించకపోతే కనుక అది పర్యావరణానికి అత్యంత కాలుష్యకారకంగా మారుతుంది. ప్రధానంగా కూడా దాంట్లో ఉన్నటువంటి హెవీ మెటల్స్ అయితేనేమి, ఇతరత్ర బ్యాటరీ, ఇతరత్ర అన్ని రకాల వ్యర్థ పదార్థాల వల్ల భూమి కాలుష్యం మరియు నీటి కాలుష్యం అధికంగా అవుతుంది. సో దానిలో భాగంగానే మనకు ట్రిపుల్ ఆర్ ప్రిన్సిపల్ మనము ఉపయోగించాల్సి ఉంటుంది, ప్రజలకు తీసుకెళ్ళాలి. Reduce, reuse, reduce and recycle అనే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. సో తీసుకెళ్లడం ద్వారా ఈ వేస్ట్ని తగ్గించడం అనేది ప్రధాన ఉద్దేశం. తగ్గించ తగ్గించడానికి మనము రీసైక్లింగ్ని ప్రధాన ఆయుధంగా వాడుకోవడం. సో అందుకనే మన జిల్లాలో మనకున్నటువంటి నాలుగు మున్సిపాలిటీల్లో కూడా ప్రతిరోజు కూడా ఈ ఈ వేస్ట్ని కలెక్ట్ చేసి దాన్ని ఆయా కంపెనీలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి స్పెషలైజ్డ్ కంపెనీలు ఉన్నాయి, వాళ్ళతో భాగస్వామ్యం చేసుకోవడం ద్వారా వాటిని ఈ వేస్ట్ని కలెక్ట్ చేయడము, తద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవడం ఒకటి. దాంతోపాటు మన జిల్లాలో ఉన్నటువంటి పదివేల జనాభా కంటే అధికంగా ఉన్న నగర పంచాయతీలు లేదా మేజర్ పంచాయతీల్లో నుంచి కూడా ప్రతిరోజు లేదా వీక్లీ లేదా మంత్లీ ఆ వచ్చే క్వాంటిటీ ఆధారంగా కలెక్ట్ చేయడం అనేది మరొక విధానం. సో తద్వారా ఎస్హెచ్జి గ్రూపుల్ని ఈ ఈ వేస్ట్ కలెక్టర్స్గా అక్కడ పీడీ డిఆర్డిఏ డిపా అంటే డిఆర్డిఏ డిపార్ట్మెంట్ ద్వారా పీడీ ద్వారా ఈరోజు వాళ్ళని గుర్తించడం కూడా జరుగుతుంది. వాళ్ళకి తదనుగుణంగా ట్రైనింగ్ ఇవ్వడం, వాటిని కలెక్ట్ చేయడము, మొబైలైజ్ చేయడము, తర్వాత వాటిని దగ్గరలో ఉన్నటువంటి కలెక్షన్ సెంటర్కి మార్చడము, ఈ విధంగా మన జిల్లాలో ఈ వేస్ట్ నిర్వహణ మనము అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఆదాయ వనరుగా కూడా మార్చడం జరుగుతుంది. రెండవది ప్రజల్లో ఈ వేస్ట్ పట్ల అవగాహన, సో దాన్ని ఏ విధంగా తగ్గించాలి లేదా రీయూజ్ చేయాలి లేదా రీసైకిల్ అనే అవగాహన కార్యక్రమాన్ని ప్రధానంగా కూడా ఈ మూడవ శనివారం ఆనరబుల్ సీఎం గారు ఆదేశాల ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇది నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు మనము గత మూడు నెలల్లో చేపట్టినటువంటి థీమ్స్ కొనసాగించడము, అన్ని పంచాయతీల్లో మరియు మున్సిపాలిటీల్లో కూడా వ్యర్థ ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ అండ్ సాలిడ్ వేస్ట్ ఎక్కడైతే మనకు లెగసీ ప్రాంతాలు ఉంటాయో వాటిని రిమూవల్ చేయడము and door to door collection పెంచుకోవడము, సెగ్రిగేషన్ చేయడము, సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ల నిర్వహణ, అలాగే పారిశుద్ధ్య కార్యక్రమ I mean కార్మికుల యొక్క వాళ్ళ యొక్క వెల్ఫేరు మరియు ఇతరత్ర కార్యక్రమాలన్నీ ఈరోజు చేపట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ఈరోజు రాయచోటి మున్సిపాలిటీలో ఇక్కడ ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ సంబంధించిన సెంటర్ కూడా అందులో కొంత భాగాన్ని ఈ వేస్ట్కి ఉపయోగించడం జరుగుతుంది. ఈ రోజు మనం ఈ వేస్ట్ కనుక చూసుకుంటే మున్సిపాలిటీ నుంచి ప్రతిరోజు కూడా దానికి సంబంధించిన కొద్దిమంది కలెక్టర్స్ ఉన్నారని, వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళు కలెక్ట్ చేసుకుని వాటిని తీసుకెళ్తున్నారని తెలుస్తుంది. మన సెంటర్ దగ్గర ఈ రోజు ఒక్కరోజే మనకు దాదాపు వన్ సెవెంటీ కేజెస్ దాకా మనకు ఉన్నదని చెప్తూ ఉన్నారు. అది ఈవినింగ్కి కూడా మనకు మరింత ఫిగర్ కూడా వస్తుంది. తద్వారా మనము ఆ వయబిలిటీ చూసుకొని ఆయా కంపెనీలతో భాగస్వామ్యం చేసి ఈ వేస్ట్ని తగ్గించే విధంగా ప్రజల్ని ప్రోత్సహించడం మరియు లోకల్ బాడీస్ అన్ని కూడా దాన్ని సమాయత్తం చేయడం అనేది ఈ నెల యొక్క ముఖ్యమైన కార్యక్రమం. Thank you. కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము రాయచోటి పట్టణంలో మానవహారము మరియు ర్యాలీ అవగాహన కార్యక్రమాలు చేపట్టాం. ఇదే విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీల్లో కూడా అందరు ప్రజాప్రతినిధుల యొక్క పార్టిసిపేషన్తోని, అధికారులు, ప్రజల భాగస్వామ్యంతో, ఎన్జిఓల భాగస్వామ్యంతో ఈరోజు ఈ నెల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మూడవ శనివారం కార్యక్రమంలో ఈ వేస్ట్ మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ ఈ వేస్ట్ అనేది పర్యావరణానికి ఎంత ప్రమాదకరమో దానిని ప్రజలకు అవగాహన కల్పించడం, సో తద్వారా మన సమాజంలో ఈ వేస్ట్ యొక్క ఈ వేస్ట్ వ్యర్థాలను శాస్త్రీయంగా తగ్గించడానికి triple R principle, reduce, reuse, recycle అనే విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడము, మేజర్ గ్రామ పంచాయతీలు పదివేల కంటే జనాభా ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో ఎస్హెచ్జి మెంబర్స్ ద్వారా ఈ కలెక్షన్ సెంటర్స్ పెట్టడము, ప్రతి మున్సిపాలిటీలో కూడా త్రిపుల్ ఆర్ సెంటర్ని ఈ వేస్ట్ సెంటర్గా మార్చుకోవడం, తద్వారా ఈ వేస్ట్ని కలెక్ట్ చేసి శాస్త్రీయంగా సో శుద్ధి చేసేటువంటి కంపెనీలతో భాగస్వామ్యం చేసుకోవడం అనేది ప్రధానమైన ఉద్దేశం. సో ఈ నెల ఈ దీని కార్యక్రమంగా మనం నిర్వహించడం జరుగుతుంది. Thank you.